ఇప్పుడు గద్వాల్కి వెళ్తున్నాము. గద్వాల్లో శారీ కొనాలి అని కొంచెం హోంవర్క్ చేస్తే మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళని అడిగి
మరి రెండు సార్ నేను హోంవర్క్ ఏం చేయలేదు సార్.
కాబట్టి కరెక్టే కదమ్మా?
గద్వాలని బోర్డు కనపడగానే గద్వాల చీరలు గుర్తొచ్చాయి సార్. ఇది సార్ నిజం.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
గద్వాల్ చీరలు గద్వాల్లో తయారు చేయబడుతుందని నాలాంటి సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అనుకుంటారు.
గద్వాల్లో తెలుసు.
వచ్చిందండి వయ్యారి.
అవును, ఇప్పుడు గద్వాల్ శారీ అంటే ఇంత చిన్నగా ఫోల్డ్ చేస్తారు కదా శారీస్ని, ఎందుకంటారు?
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
యాక్చువల్లీ నాకు అది నచ్చింది, కాకపోతే బ్లాక్ బార్డర్ ప్రెసెంట్ ఇచ్చేటప్పుడు బ్లాక్ ఇవ్వద్దు అంటారు కదా, అందుకని అది నేను తీసుకుని ఇది తనకు తీసుకుని.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ vision.
Hi everyone, welcome back to our channel Manjula Nirupam. మీ అందరికీ ప్రీవియస్ వీడియోలో చెప్పాము బెంగళూరు వెళ్తున్నాము, అక్కడ ఒక పెళ్ళి ఉంది అని. సో తన కోసం ఎలాగూ ఇంత దూరం వచ్చాం కదా, గిద్దలూరు, కర్నూలు, సో దీని పక్కనే గద్వాల్ ఉంది, దగ్గరలోనే, పక్కనే అంటే దగ్గర అన్నమాట. సో తనకి ఎలాగో గిఫ్ట్ ఇవ్వాలి, ఇటు సైడ్ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది తనకి అన్నట్టు ఇప్పుడు గద్వాల్కి వెళ్తున్నాము. గద్వాల్ అంటే ఎగ్జాక్ట్ గద్వాల్ కూడా కాదు, గద్వాల్ పక్కన చిన్న విలేజ్ ఐజా అని, అక్కడ గద్వాల్ శారీస్ అన్ని వీవ్ చేస్తారంట. సో మేము ఇప్పుడు ఆ విలేజ్కి వెళ్తున్నాము, అక్కడ వెళ్ళి తన కోసం శారీ తీసుకుని మళ్ళీ రిటర్న్ బెంగళూరు వెళ్తాము. సో ఎలాగో నేను శారీ కొనడానికి వెళ్తున్నాను, సరే అది కూడా ఒక వీడియో చేద్దామని ఇప్పుడు ఆ వీడియో చేస్తున్నాను.
సో ఐజా అనే ఊర్లో నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
లేదు
అసలు ఆ ఊరి పేరు ఇంతకు ముందు విన్నావా?
లేదు,
మరేం పెద్ద చాలా రోజు తిరిగే ఊరులాగా ఐజా వెళ్ళాలి, అక్కడ చీరకు తీసేసుకుని వెళ్ళిపోవాలి. నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా ఏంటి?
నాకు కూడా తెలియదు. ఇప్పుడు అక్కడ వెళ్ళాలి, గద్వాల్లో శారీ కొనాలి అని కొంచెం హోంవర్క్ చేస్తే మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళని అడిగి
మరి రెండు సార్ నేను హోంవర్క్ ఏం చేయలేదు సార్.
కాబట్టి కరెక్టే కదమ్మా?
సార్ ఇదంతా అబద్ధం సార్. వచ్చే హైదరాబాద్ నుంచి వచ్చే దారిలో గద్వాలని బోర్డు కనపడింది సార్. గద్వాలని బోర్డు కనపడగానే గద్వాల చీరలు గుర్తొచ్చాయి సార్. ఇది సార్ నిజం.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
హోంవర్క్ చేసిందండి ఈవిడ. స్కూల్లో ఇచ్చిన హోంవర్కే చేయదు, అలాంటిది హోంవర్క్ చేసిందంట.
వచ్చేటప్పుడు చూశాను, సరే తనకు కూడా కొనాలి కదా తీసుకుందామని డిసైడ్ అయ్యాను. కానీ గద్వాల్ చీరలు గద్ ఇప్పుడు పోచంపల్లి చీరలు పోచంపల్లిలో ఎలా దొరుకుతాయో అలా ఉంటాయి అనుకున్నాను. కానీ నాకు తర్వాత తెలిసింది ఏంటి, వీవర్స్ అందరూ ఐజా అనే ఊర్లో ఉంటారు అని, అంతే కదా.
అలా అయితే మరి మైసూర్ బజ్జీ మైసూర్లోనే దొరకాలి కదా, ఎక్కడ పడితే అక్కడ ఎందుకు దొరుకుతుంది?
ఇప్పుడు గద్వాల్ శారీస్ కూడా మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, కానీ కొన్ని కొన్ని ప్లేస్కి ఫేమస్ ఉంటుంది కదా అలా.
పుట్టిన చోటు
ఎస్, సో అక్కడ వెళ్ళి దాని విశేషత ఏంటి,
సో ఆ ముందుకి ఐజా అనే ఊరు పేరు ఎలా తెలిసిందంటే, ఇక్కడ కర్నూలులో ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని గద్వాల్లో ఎవరైనా తెలుసా, ఎందుకు చీరలు బాగుంటే కొనుక్కుందాం అనే ప్లాను. ఇప్పుడు ఇప్పుడు అది చెప్పకుండా మేము పెళ్ళికి వెళ్ళాలి, అక్కడ గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి చీర కొంటున్నావు అని జస్ట్ పైన మేకప్ వేస్తుంది అనమాట.
Okay okay sir, okay sir.
తనకు కూడా తీసుకోవాలా లేదా చెప్పు, అదేదో ఇది తీసుకుంటే అయిపోతుంది గద్వాల్ చీర.
సరే, అక్కడికి వెళ్ళి తనకి ఏం కావాలో అది తీసుకుని అప్పుడు పెళ్ళికి బెంగళూరు బయలుదేరాలి.
అవును,
ఓకే. గద్వాల్ చీరలు కొంటాం అని చెప్పి ఒక ఇంట్లోకి వచ్చాము ఏంటా అని అనుకుంటున్నారా? గద్వాల్ చీరలు మీరు షాపుల్లో చూసుంటారు, షోరూముల్లో చూసుంటారు. కానీ గద్వాల్ చీర అనేది ఎక్కడ పుడుతుందో, దాని డిజైన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో, ఎక్కడ క్రియేట్ చేయబడుతుందో ఎంతమందికి తెలుసు? సో
చాలా మందికి తెలుసు గద్వాల్ చీరలు గద్వాల్లో తయారు చేయబడుతుందని నాలాంటి సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అనుకుంటారు.
గద్వాల్లో తెలుసు.
వచ్చిందండి వయ్యారి.
అదే హాఫ్ నాలెడ్జ్ కాస్త కొంచెం ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ పంచుదామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. మెయిన్గా the idea starts here, the idea seeds here అనమాట. సో ఇక్కడ బసవరాజ్ గారు అని గద్వాల్ చీరలు నేయటంలో చాలా పెద్ద పర్సన్ అని చెప్పొచ్చు. ఆయన కింద చాలామంది వీవర్స్ ఉన్నారు. సో ఆయన అసలు డిజైన్ ఎలా స్టార్ట్ చేస్తారు, ఎక్కడ క్రియేట్ చేయబడుతుంది అనేది ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్ళి రండి. నమస్తే
నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే, నమస్కారం
బసవరాజు గారు. సో నేను చెప్పిన బసవరాజు గారు ఈయనే. ఎంత సింపుల్గా చక్కగా, నాకు నాకు అప్పట్లో గాంధీ గారు కూర్చుని బట్టలు నేసేవారు కదా, కరెక్ట్గా ఆ పోజ్లో ఉన్నారు, అలాగే కనిపిస్తున్నారు. సో బసవరాజు గారు, అసలు మీ దగ్గర గద్వాల్ చీరలు అంటే ఎన్ని రకాలు ఉంటాయి, ఏమేమి ఉంటాయి?
సార్. ఇప్పుడు గద్వాల్ అంటే సార్, ఇప్పుడు అనేక రకాలు ఇప్పుడు గద్వాల వాళ్ళు పోటీపడి దేశంలో ఏ రకం తయారు చేస్తుండారో అన్ని రకాల మా గద్వాల వీవర్స్ తయారు చేస్తున్నారు డిజైనర్స్. ఇప్పుడు అప్పట్లో లేదు లేదు ఇప్పుడు అప్డేట్ చేస్తూ ఉండరు కంప్యూటర్లో డిజైన్లు, రోజు రోజుకు మారిపోయే డిజైన్లు అన్నీ
ఇదివరకు గద్వాల్ అంటే ఒక రకమే ఉండేది.
కాంపిటీషన్ పెరిగిపోయింది.
కాంపిటీషన్లు పెరిగిపోయి ఈరోజు చీర సేల్ కాలేదంటే అప్డేట్ కావాలని అంటున్నారు వ్యూవర్. కస్టమర్ని బట్టి మేము కూడా ఎప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం, డిజైన్స్ మాత్రం అప్డేట్ చేస్తూ ఉంటాం
అప్డేట్ డిజైన్స్ అన్నీ అప్డేట్ చేసేస్తారు. అసలు అసలు మా ఈ డిజైనింగ్ ప్రాసెస్ ఇది ఒకసారి మాకు ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎలా అనేది ఒకసారి చెప్తారా?
సార్. చూపిస్తాను, కంప్యూటర్లో డిజైన్ చేస్తాము, అది ఈ విధంగానే మీకు చూపిస్తాం.
షూర్.
టెక్స్టైల్కి సంబంధించింది హ్యాండ్లూమ్కి మా మా ఏరియాలో మొత్తం ఉండేది హ్యాండ్లూమే, పవర్ లూమ్ ఎటువంటి ఐటమ్ లేదు ఇక్కడ, తయారు చేయడానికి కూడా వీలు లేదు మా ఏరియాలో,
ఓకే.
ఓన్లీ గద్వాల రకాలు హ్యాండ్లూమే సార్.
ఓన్లీ గద్వాల రకాలు.
ఓ
అయితే దీనికి టెక్స్టైల్ కూడా ఈ కంప్యూటర్లో డిజైన్స్ వచ్చిన తర్వాత రోజు రోజు అప్డేట్ చేయడానికి ఒక సాఫ్ట్వేర్ ఉంది, ఆ సాఫ్ట్వేర్ మీకు చూపిస్తున్నాను
ఓ
చూపిస్తాను.
సార్.
మీరు సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తున్నారు కానీ సిస్టమ్ ఎందుకు అప్డేట్ చే అప్డేట్ చేయలేదు మీరు?
ఆ! మా సెంటిమెంట్ సార్ ఇంకా ఇది.
అంటే ఈ ఇది ఇది కంటికి బాగుంటుంది సార్.
ఆ! ఆ! సార్.
అది
ఆ,
ఆ!
కూడా ఉంది, స్క్రీన్ది కూడా ఉంది, తెచ్చిపెట్టినాను.
ఆ, ఆ, ఆ. నాకు అదే ఆశ్చర్యం వేసింది.
లేదు సార్, లేదు
అంటే ఈ మధ్య గవర్నమెంట్ ఆఫీసులు కూడా అప్డేట్ అయిపోయారు, మీరు మాత్రం సెంటిమెంట్ కోసం మీకు బాగా అలవాటు అయిపోయింది
లేదు సార్. ఈ కంటికి మాత్రం ఇది చాలా
ఆ!
ఇది.
అలవాటు అయిపోయింది సార్. మేము కూడా శారీస్ ఈ విధంగా చూసుకుని, అంటే
ఓకే, ఇవన్నీ డిజైన్సా?
ఆ!
ఇప్పుడు మేము ఇప్పుడు మాకు నచ్చినటివి ఇప్పుడు ఈ ఉదాహరణకి ఈ విధంగా కావాలనుకున్నాను,
డిజైన్స్.
ఓకే.
ఆ,
అదే డిజైన్ చేసుకుంటాము. ఇంకా మన మనకు తోచినట్ల థాట్లో మేము తయారు చేస్తాం.
ఓ
ఈ విధంగా ఇట్లా చూసుకుంటాం కొంచెం.
హ్మ్.
ఓ ఇంతకు ముందు గద్వాల్ అంటే ఓన్లీ ఆ టెంపుల్ అలా
ఆ!
అవే
అవును మేడం.
బార్డర్ ఆ డిజైన్ అలా ఉండేది.
వచ్చేటివి అవే వచ్చేటివి
ఇవన్నీ బనారస్ ఇన్‌స్పైర్డ్, కొన్ని కాంజీవరం ఇన్‌స్పైర్డ్
ఆ, ఆ.
కాంజీవరం,
అట్లా చేస్తాం మేడం.
ఉమ్.
ఇప్పుడు ఎవలా ఇన్స్పైర్డ్, ఇప్పుడు
ఆ! ఇన్‌స్పైర్డ్.
అన్నీ
పైతాన్ శారీస్
ఉమ్.
ఇప్పుడు మిక్స్ అండ్ మ్యాచ్
అన్ని అన్ని
ఆ! అవును మేడం.
బాగా.
మిక్స్ మేడం.
అన్ని అన్ని రకాలు. ఇప్పుడు మేము మా మా సాఫ్ట్వేర్లో మేము ఏ విధంగా కావాలో ఆ అటువంటి ఐటమ్ మేము తయారు చేసుకుంటాం.
ఓకే, ఆప్షన్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
హ్మ్. దీంట్లో ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు సార్ డిజైన్.
దీంట్లో ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా డిజైన్స్
ఉమ్.
Okay okay ఓకే
ఆ!
ఇప్పుడు శారీ మీద వచ్చేస్తుంది ఇది.
హ్మ్.
ఓకే.
మనకి ఈ కొంతమంది నార్త్ ఇండియన్లో కొంతమంది ఏం చేస్తారంటే ఫిగర్ లేకుండా, అంటే పికాక్స్ కాకి కొంతమంది ఎనిమల్స్ ఒప్పుకోరు,
హ్మ్. అంటే పికాక్స్ గాని, ఏవైనా యానిమల్స్ కానీ.
ఆ.
ఆ!
కొంతమంది ఒప్పుకుంటారు.
ఉమ్.
అంటే ఫ్లవర్స్ కావాలన్న వాళ్ళకి ఫ్లవర్స్ చేస్తాము.
ఉమ్.
వితౌట్ ఫిగర్ అంటే వితౌట్ ఫిగర్ అంటే ఆ విధంగా,
ఒట్టి design, only design.
ఆ! Only design.
ఈ ఫిగర్ డిజైన్ కావాలంటే ఫిగర్ డిజైన్ చేస్తాం సార్.
Okay.
okay okay
So అవన్నీ కాంబినేషన్స్ మీరు సెట్ చేసుకుంటారు.
అవును సార్, మేము సెట్ చేసుకుంటాం.
ఆ!
మాకు దీనికి ఒక డిజైన్ ఉంటుంది పికాక్.
పీకాక్. సో ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారు?
ఈ సెలెక్ట్ అయిన తర్వాత దీన్ని ఓ మిషనరీలో ఇంకో సిస్టమ్లో వేస్తాము.
ఆ!
ఉమ్.
అది కన్వర్ట్ చేసుకుని ఆటోమేటిక్గా కార్డ్ మిషన్ చేస్తుంది. అంటే ఆ కార్డ్స్ ద్వారానే వ్యూవర్స్కి ఇస్తాము.
ఉమ్. ఓకే.
ఆ!
మాస్టర్ వాళ్ళు వ్యూవర్స్కి వాళ్ళు మిషన్ ద్వారా వీవింగ్ చేసి ఇస్తారు. హ్యాండ్ హ్యాండ్
ఆ!
Design design blue print లాగా.
ఆ!
మేము ప్రింట్ ఓన్లీ ప్రింట్ తీసిస్తాం.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా ఈ కలర్లు పెట్టాలని ఆ కలర్లన్నీ వాళ్ళు యూజ్ చేస్తారు వ్యూవర్స్.
ఓకే.
ఈ మెటీరియల్ మొత్తం సరిపడా ఇస్తాం సార్ పది చీరలకి.
ఓకే. ఉమ్.
ఇంకా వాళ్ళు మాకు చీర తెచ్చిస్తారు సార్. చీరకి ఇంత అమౌంట్ అని మేము ఇస్తాం సార్ వాళ్ళకి.
ఇట్లా లోటస్ బార్డర్ కావాలంటే Lotus border
ఓకే. ఓకే. ఆ. so ఎలా అంటే ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ కంపోజ్ చేసేటప్పుడు మ్యూజికల్ నోట్స్ ఉంటాయి.
ఆ!
సో ఆ నోట్స్ ఇచ్చినప్పుడు మ్యూజిషియన్స్ అది వాయిస్తారు, ఆ
Yeah
ఇప్పుడు ఈ విధంగా
ట్యూన్ వస్తుంది అట్లా.
ఇలా
okay okay elephant
ఉమ్.
ఆ!
peacock అన్ని.
ఇట్లా ఈ డిజైన్స్ అంతా మేము
ఓకే.
ఇప్పుడు గద్వాల్లో ఈ డిజైన్స్ అన్ని వస్తున్నాయా?
ఈ గద్వాలు వస్తున్నాయి
ఆ! వస్తున్నాయి మేడం.
ఉమ్.
ఓ అయితే చాలా నాకే తెలియదు.
వస్తున్నాయి వస్తున్నాయి మేడం. వీటిని పెన్ డ్రైవ్లో వేసుకొని అక్కడ
ఆ.
కింద
మిషన్లో కింద కన్వర్
ఓకే.
అది స్టెప్ సార్.
కన్వర్ట్ దీంట్లో
ఇంకొక స్టెప్ అది.
ఇది ఫస్ట్ స్టెప్.
ఆ!
కన్వర్ట్లో
Okay.
అది సెకండ్ స్టెప్ సార్.
చేసుకొని దాంట్లో వేస్తాం.
Okay.
ఆ!
Done.
అది కూడా చూద్దాం.
అటు
ఆ!
చూద్దాం.
పైన సిస్టంలో డిజైన్ చూపించారు కదా, దాన్ని ఒక కార్డ్బోర్డ్లోకి పంచింగ్ ద్వారా ఆ డిజైన్ని తీసుకొస్తారు. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి, ఇవన్నీ ఒక పాత డిజైన్స్ అన్నమాట.
సో ఇవన్నీ ఇదివరకు వాళ్ళు డిజైన్ చేసిన పాత డిజైన్స్ ఇవన్నీ ఇవి.
ఇలా చేసి వీవర్స్కి ఇస్తే వాళ్ళు చేస్తారు.
సో ఒక చీర డిజైన్ అనేది ఈ కార్డ్ బోర్డ్స్లో వీవర్స్కే అర్థమవుతుంది. ఇది ఓన్లీ వీవర్స్కి అర్థమయ్యే వీవింగ్ లాంగ్వేజ్. సో ఇక్కడ కనిపించే ఇవన్నీ ఒకప్పుడు చేసిన పాత డిజైన్స్ అండ్
అవసరం అనుకుంటే మళ్ళీ అవే చీరల్ని మనం రిపీట్ కావాలంటే కస్టమర్ ఆర్డర్
చేసుకోవచ్చు.
అవును, అంటే ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది కదా.
ఇచ్చారు, మళ్ళీ ఎవరైనా ఆర్డర్స్ ఇచ్చినారు అనుకోండి, మళ్ళీ వాటిని తీసిస్తే వాళ్ళకి వీవర్స్ ఇస్తే మళ్ళీ ఆ చీరని తయారు చేసిస్తారు.
చేస్తే వాళ్ళే డిజైన్ చేస్తారు. సో ఆ పంచింగ్ మెషిన్ ఇది. సో ఇది సిస్టమ్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో ఇది పంచ్ అవ్వక ముందు కా కార్డ్స్ ఇవి, ప్లెయిన్ కార్డ్స్.
ప్లెయిన్ కార్డ్ వస్తుంది,
సార్ ఇక్కడ డిజైన్ కూడా చూపించండి సార్.
సో అక్కడ అది
డిజైన్ అక్కడ
ఇప్పుడు ఈ డిజైన్ బుట్టా స్టైల్ సార్ ఇది.
అక్కడ డిజైన్.
ఈ డిజైన్ మనం ఇప్పుడు పంచింగ్ చేస్తాం సార్.
సో ఆ కార్డ్స్ ఆర్డర్ నెంబర్ మనం
సీరియల్ నెంబర్ వేసుకుంటే కరెక్ట్ డిజైన్ పడుతుంది.
డిజైన్ వస్తుంది. ఓకే,
అక్కడ కింద వస్తుంది,
ఇక్కడ
ఇవన్నీ కటింగ్ అయ్యి దీంట్లో పడుతుంటాయి.
ఎన్ని ఒక డి ఆ డిజైన్కి ఎన్ని కార్డ్స్ రావచ్చు?
ఈ ఈ ఈ డిజైన్కి ఒక ninety five cards, ninety cards
పడిపోయింది.
నైంటీ కార్డ్స్ వస్తాయి. సో ఇప్పుడు ఒక చీరకి సుమారుగా ఎన్ని కార్డ్స్ అవసరం అవుతాయి?
మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కార్డ్స్ కావాలి కార్డ్స్.
మూడు వేలు. బాబా, మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కార్డులకి ఒక చీర డిజైన్.
కార్డ్స్ వస్తే డిజైన్ బట్టి ఎంత డిజైన్ హెవీ డిజైన్ పెరగచ్చు కూడా.
డిజైన్ ఇంకా పెరగొచ్చు కూడా.
హెవీ డిజైన్ ఉందంటే ఇప్పుడు ఎవలా టైప్ చేయాల చీర అంటే మినిమం ఐదు వేలు కార్డ్స్ కూడా అవుతాయి, ఐదు వేలు కార్డ్స్ కూడా అవుతాయి.
ఐదు వేల కార్డ్స్. బాబా బాబా.
వీవింగ్ వీవింగ్ ఛార్జెసే రెండు ఇరవై ఐదు వేలు అటువంటి చీరను కూడా తయారు చేస్తున్నాం. అంటే వీవర్
మీరు మీరు ఇప్పటి వరకు చేసిన highest cards, number of cards లాగా
ఇప్పుడైతే నేను twenty five thousand weaver charge ఉంది కార్డ్స్లోన, కార్డ్స్లో ఫైవ్ థౌజండ్ వరకు చేస్తాను, ఫైవ్ Thousand వరకు చేసినాను.
కార్డ్స్ five thousand cards. Okay,
చీర చీర కూడా ఎవల స్టైల్లో వీవర్ వీవింగ్ ఛార్జే, లేబర్ ఛార్జే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వాళ్ళకి ఇచ్చినాము
ఇది ఒక చీరకా?
ఒక్క చీర సార్.
ఒక చీరకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ట్వంటీ
ఒక చీరకి వీవింగ్ ఛార్జెస్ ఎంత ఉంటే చీర ఎంత ఉంటుంది?
అంటే అది ఎక్కువ రోజులు అయి ఉంటది పని.
అదే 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 thirty thirty eight thousand forty thousand వరకు అమ్మినాం సార్.
సార్ మీకు అలాంటి చీర కూడా చూపిస్తాను సార్ ఇప్పుడు.
అట్లా అట్లా అంటే ఆ రకంగా కళాకారులు కూడా ఉన్నారు ఈ గద్వాల్లోన.
ఓకే, ఉన్నారు ఉన్నారు.
ఇప్పుడు ఈ మధ్యనే అప్డేట్ అవుతూ ఉన్నారు సార్.
సో ఈ కార్డ్స్ని వాళ్ళకి ఇచ్చేస్తారా? ఎలా ఇస్తారు?
ఇప్పుడు ఈ కార్డ్స్ని సీరియల్ నెంబర్గా పెట్టి, ఇవి సీరియల్ నెంబర్, ఇది దారం అంటే సీరియల్ కొట్టడానికి ఒక దారం ఉంటుంది, ఆ లేసింగ్ ఆ లేసింగ్ ద్వారా సీరియల్గా పెట్టేస్తేనే ఆ వీవర్కి
అది అవి నోడుస్తుంది జరగమా
పెట్టేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళకి అర్థమైపోతుంది.
ఇచ్చేస్తాం. వాళ్ళు ఆ వీవర్కి మిషన్లో పెట్టేస్తారు, సీరియల్గా వాళ్ళు హ్యాండ్ వీవింగ్ చేస్తారు.
ఇలా చేయాలి సార్.
ఆ విధంగా
ఇలాగా చేసి ఇస్తాం సార్ వాళ్ళకి.
సో ఇలా ఓకే.
లేసింగ్ చేసి ఇస్తారు,
ఇది ఒక్కొక్కటి లేసింగ్ చేస్తారు సార్ చేతితోని.
లేసింగ్ చేస్తారు. మళ్ళీ దానికి సపరేట్గా లేబర్ ఉంటారు,
చార్జెస్ మళ్ళీ
ఓకే,
లేబర్ ఉంటారు.
గ్రేట్.
ఆ విధంగా రెడీ చేసి వీవర్స్కి ఇస్తే వాళ్ళు మనం చే మనం ఏ డిజైన్ అయితే తయారు చేసి ఇచ్చింటామో ఆ డిజైన్ దాంట్లో వస్తుంది,
చేసి
ఇది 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 స్టెప్ టూ.
శారీలో తయారు చేసిస్తారు. స్టెప్ టూ ఇది. స్టెప్ స్టెప్
స్టెప్ త్రీ వచ్చి వీవింగ్.
వీవింగ్.
డైయింగ్ కూడా ఉంటుంది. డైయింగ్ కూడా కావాలంటే ఉంది, అది
డైయింగ్ కూడా ఉంటుంది.
అది
కూడా చూడు,
అవును, కలర్స్ ఉంటుంది కదా.
కలర్స్ కలర్స్ ఓకే
అది చూస్తానంటే చూడండి, చూడండి ఉంది.
ఓకే.
ఇది అక్కడ మిషన్లో డిజైన్ చేసినవి ఆ కార్డు డిజైన్ లేసింగ్ చేసిన తర్వాత ఈ మిషన్కి పెట్టేస్తాం ఇక్కడ జాకార్డ్ మిషన్కి.
ఓకే ఓకే,
ఈ మిషన్లో అది ఒక్కొక్క కార్డు తిరుగుతూ ఉంటే అక్కడ ఒక్కొక్క డిజైన్ పడతా ఉంటుంది శారీ మీద.
డిజైన్ పడతా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇందులో ఎన్ని ఉన్నాయో.
దీంట్లో ఇది ఏం లేదన్నా కూడా థౌజండ్ కార్డ్స్ ఉంటాయి, అట్లా Thousand cards పైనే ఉంటాయి.
ఇంకో నంబర్లు ఉన్నాయి చూడు, ఫోర్ ఫిఫ్టీ three forty.
ఈ థౌజండ్ కార్డ్స్లో ఒక ఒక రిపీట్ డిజైన్ పడుతుంది.
సో ఇప్పుడు పైతాని డిజైన్ చేస్తా.
పైతానీ డిజైన్ మనం వీవింగ్ చేస్తారు వాళ్ళు.
ఓకే ఓకే
ఈ ఇప్పుడు మేము చేసినటువంటి డిజైన్ మనం ఏం ఏం డిజైన్ దింపితే ఆ డిజైన్ దీంట్లో ఉంటుంది, అది వీవింగ్ రూపకంగా వస్తుంది.
ఓకే.
అందరి పిల్లలు కూడా వస్తాయి చూడు, అందరికీ వస్తుంది.
ఓ
ఒక్కరు ఇడిస్తే ఒక్కరు, ఒక్కరు ఇడిస్తే ఒక్కరు.
ఇది ఇంకా ఫైనల్ ప్రోడక్ట్.
ఫైనల్ అవుట్పుట్ అనమాట.
ఇంకా దీంట్లో రకాలు ఉంటాయి గద్వాల్లో, మీకు చూపిస్తాం సార్.
ఒక నిమిషం.
ఇది గద్వాలు, ఇది కంచి కంచి స్టైల్.
ఇది ఇది బార్డర్కి
ఇది మొత్తం
ఇది
కంచి స్టైల్లో కదా.
కంచి స్టైల్లో
ఇది కంచి స్టైల్ సార్. ఇది ఒకటి పైతాని రకాలు సార్. దీంట్లో గద్వాల్ పైతాని ఏవల రకాలు.
ఎవల రకాలు, ఎవల ఎవల రకాలు మహారాష్ట్రియన్ టైప్
ఇది ఇందులో అంటే శారీ అంతా పీకాక్ వచ్చింది కదా, ఇది కంచి స్టైలా
పీకాక్ వస్తుంది. లేదు ఎవల స్టైల్ మేడం,
లేదు మేడం, ఏవల స్టైల్ సార్.
ఎవలా స్టైలా?
మహారాష్ట్ర స్టైల్ ఇది.
ఓకే, బార్డర్ వచ్చి అలా వచ్చింది. సో ఇది ఎంత అవుతుంది?
ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమ్ముతాం madam, twenty five.
ఓ twenty five thousand. మామూలుగా అయితే మనము పైతానీలో తీసుకోవాలి అంటే చాలా ఎక్కువ ఉంటుంది.
ఇంకా మార్కెట్లో వాళ్ళు అక్కడ తీసుకుని వాళ్ళు అక్కడ తీసుకుని చాలా ఎక్కువ రేట్లో, వాళ్ళు ఎక్కువ రేట్లో అమ్ముకుంటారు మేడం, డబలే ఉంటుంది.
దీనికి డబుల్ ఉంటుంది.
ఇది ఒక్కసారి రావడానికి ట్వంటీ డేస్ టైం పడుతుంది మేడం. ట్వంటీ డేస్
మేము మేము మిషనరీ ద్వారా టెక్నాలజీ ద్వారా మేము వినియోగించుకొని ఈ బడ్జెట్లో తయారు చేస్తున్నాము.
తయారు చేస్తాం.
వాళ్ళది ఎట్లుంటుంది అంటే టూ సైడ్ ఒకటే విధంగా వస్తుంది,
అవును.
బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది మేడం శారీ.
బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఒకటే విధంగా వస్తుంది. ఇంకోటి ఏమవుతుందంటే వాళ్ళు ఆ టెక్నాలజీ లేదు, మన టెక్నాలజీ వాడరు వాళ్ళు.
మనది మన సైడ్ మనది మొత్తం జకాట్ టెక్నాలజీ మేడం.
అట్లా వాళ్ళది టైం లేటు ప్రాసెస్ అవుతుంది. అంటే చీర మనం పది రోజుల చీర అయితే వాళ్ళ ట్వంటీ డేస్ థర్టీ డేస్ పడే పీరియడ్ ఎక్కువ పడుతుంది వాళ్ళది.
ఓ అందుకని డబ్బు ఎక్కువ ఉంటుంది అంటారు.
అది అది రేట్ ఎక్కువ.
ఇంకోటి two side two in one కనపడుతుంది అది, మనది ఒకటే సైడే కనపడుతుంది అదనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
దానికి దీనికి తేడా.
హుహు.
అది రేట్ చాలా డబల్ ఉండొచ్చు, త్రిబుల్ ఉండొచ్చు దాని.
ఎలాగో ఇప్పుడు మనం ఒక్క ఫంక్షన్‌లో కట్టుకుంది ఇంకో ఫంక్షన్‌లో కట్టుకోము.
మేడం,
సో, అంత పెట్టి కొనడం కన్నా అంతే కదా!
అదే అట్లా అట్లా అక్కడ అమ్మే వాళ్ళు కూడా ఇవి తీసుకుని వెళ్తున్నారు.
ఒక్క ప్రైస్‌లో రెండు మూడు తీసుకోవచ్చు. అది చాలా వెయిట్ ఉంటది.
అదే అదే ఇది
ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఆ!
మేము దీన్ని లైట్ వెయిట్గా తయారు చేసినాము.
ఆ!
ఎక్కువ వెయిట్ కట్టడానికి ఇష్టపడరు కొంతమంది.
మన్ మా ఆంధ్ర వెదర్‌కి అది కట్టుకుంటే అంతే ఇంకా అయిపోతాం.
అవును మేడం, వాళ్ళు కూడా కొంచెం లైట్ వెయిట్గానే ప్రిఫర్ చేస్తారు మేడం.
లైట్ వెయిట్లోనే కావాలనే ఇంప అందుకే మా చీరలు సేల్స్ ఎక్కువ ఉంది మేడం.
ఆ!
ఎక్కువ అవుతుంది.
వాళ్ళ వెయిట్లో చాలా ఉంటుంది.
హ్మ్.
అంత వెయిట్ యంగ్ వాళ్ళు కట్టాలంటే ఇబ్బంది పడతారు.
అవునవును.
ఈ మా వెయిట్ అయితే, ఈ చీర వెయిట్ అయితే ఎయిట్ నుంచి కేజీలో కిలో థౌజండ్ గ్రామ్ లోపలనే ఉంటుంది కాబట్టి బాగా మంచిగా ఇష్టపడుతున్నారు.
సరే,
సేల్స్ కూడా బాగుంది.
ఓకే.
బాగుంది.
ఆ!
ఇవి అప్డేట్లో ఇట్లా బాక్స్ పళ్ళు అని, ఇట్లా పళ్ళులోనే డిఫరెంట్ బాక్స్ పళ్ళు అని.
హ్మ్. ఓకే. ఓకే. ఇది కూడా పైతానీ బార్డర్.
ఇది పైథాన్ స్టైలే.
హ్మ్.
అయితే ఆల్ ఇండియా వల్ల సేల్స్ అవుతుంది ఇది.
ఓకే. ఓకే.
అంటే ఇది ఓన్లీ మహారాష్ట్రియన్ కాకుండా అందరు కట్టే విధంగా తయారు చేసినాం ఇది.
ఓకే.
మార్కెట్లో అయితే మాత్రం ఎప్పుడు చీర వచ్చిందంటే అప్పుడు అప్డేట్ పోతా ఉంది, సేల్ అవుతా ఉంది ఇలాంటి ఈ ప్యాటర్న్ మాత్రం.
ఇది ఇలాంటి ఈ ప్యాటర్న్ అన్నమాట. ఓకే. ఓకే. ఇది కూడా పైతానీలో ఇంకో ఆ!
ఇది డబల్ పికాక్, డబల్ డబల్ పికాక్ అని, డబల్ పికాక్ రెండు చిలుకలే కూర్చునే డిజైన్. ఎప్పుడు చీర రెడీ అయిందంటే అప్పుడు సేల్స్ అవుతానే ఉంది.
ఓకే.
ఇది కూడా మంచి సేల్స్,
వీటన్నిటికీ హై డిమాండ్ ఉందన్నమాట.
హై డిమాండ్ ఉంది.
ఆ!
ఇది బనారస్ స్టైల్ తయారు చేసింది.
ఆ!
ఈ వ్యూవర్స్ ఇక్కడ నేసేవాళ్ళు మనం ఏం చేసిస్తా చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం కూడా చేస్తాం, చేయించగలుగుతున్నాం.
ఓకే. దీని ప్రైస్ ఎంత ఉండొచ్చండి?
ఇది ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు
ఓకే. ఓకే.
బ్లౌజ్ బుట్ట వస్తుంది మేడం.
బ్లౌజ్ బుట్ట.
ఆ!
ఇది కూడా ఇది ఒక రకం. ఇది అంటే కొంతమంది ఫిగర్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అంటే పికాకులు ఇవి కొన్ని జీవ ఎనిమల్స్ ఉన్నవి
హ్మ్. హ్మ్. యానిమల్స్, బర్డ్స్.
బొమ్మలు.
కొంతమంది ఇష్టపడరు, ముస్లిమ్స్ కానీ వాళ్ళు తీసుకోరు.
ఆ!
అటు అటువంటి వాళ్ళ కొరకు ఇటువంటివి ఓన్లీ ఫ్లవర్స్ మాత్రం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారని వాళ్ళను దృష్టిలో పెట్టుకుని కూడా ఈ రకాలు కూడా తయారు చేస్తాం.
ఓకే.
అంటే ఎక్కడ ఎనిమల్ కనబడకుండా
అండ్ ఇందులో సిల్వర్ జరీ ఉంది,
సిల్వర్ జరీ ఒకటి,
గోల్డ్ జరీ ఉంది మేడం.
గోల్డ్ జరీ కూడా ఉంది.
గోల్డ్ జరీ ఉంది.
అండ్ మీనాకరి కలర్‌ఫుల్ కూడా
అంటే మీనాకారి కలరు
కలర్
ఉంది.
ప్రతిదీ ప్రతి బూట చేతితో తిప్పి హ్యాండ్ work Hand వర్కే ఉంటుంది మేడం.
తిప్పి madam, hand work.
అది కడువా స్టైల్లో
ఓకే. ఓకే.
ఈ చీర రావడానికి సెవెన్ డేస్ పడుతుంది madam.
ఉంటుంది.
Seven days.
Seven ten days seven
Seven days.
Okay.
నుంచి టెన్ డేస్ వస్తుంది.
ఎప్పుడు సీర శారీ ప్రైస్ అనేది వాళ్ళు ఎన్ని రోజుల్లో తయారు చేస్తారో దాన్ని బట్టి ఉంటుంది.
అది వర్క్ బట్టి వాల్యూ అవుతుంది మేడం.
దాన్ని బట్టి వర్క్ని బట్టి మేము ఇది చేస్తాం మేడం. ఇది పైతానీ
ఓకే.
ఒక నిమిషం ఒక నిమిషం.
స్టైలే మేడం. పైతానీలోనే మునియా మునియా బార్డర్.
మునియా బార్డర్. వావ్! ఇది చాలా బాగుంది.
పళ్ళు కూడా గ్రాండ్ ఉంటుంది మేడం.
హ్మ్.
సింగిల్ మునియా మేడం ఇది.
ఇది కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా బాగా అంటే ప్రతీది
హ్మ్.
ఐడెంటికల్గా ఉంటుంది మేడం.
ఇంటర్లాక్ లాగా ఉంటుంది.
ప్రతీది ప్రతీది చేతోనే తీసుకున్నటువంటి వర్క్ ఇది, ఎటువంటి పవర్ లూమ్ కాదు
ఐడెంటికల్గా ఇంటర్లాక్ లాగా ఉంటుంది మేడం. పవర్ లూమ్ కాకుండా తేడా
ఓకే ఓకే.
అట్లా అనమాట. అంత నీట్గా వ్యూవర్స్ కూడా ఈ మధ్య బాగా డెవలప్ అయిన మా ఏరియాలో వాళ్ళ అంటే క్వాలిటీలో మాత్రం బాగా నీట్గా చేస్తున్నారు మేడం.
నెంబర్ వన్ ఉంటారు మేడం.
అదే
మా ఏరియాలో ఇప్పుడు అప్డేట్ అయినారు చాలామంది వ్యూవర్స్.
దీనికి blouse same
running
same blouse running
బుట్టి.
ఇది కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ బుట్ట,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ బుట్ట వస్తుంది మేడం.
ఓ okay
One side border
one side Border, అంటే హ్యాండ్స్కి వేసుకోవచ్చు.
okay.
ఈ మునియల్
దీని ప్రైస్ అండి?
ఇది ట్వంటీ టూ వరకు ఇస్తాం madam, twenty two Thousand వరకు ఇస్తాం
Okay okay. సో హోల్సేల్ కాబట్టి మనకి ప్రైస్లోకి వస్తుంది.
మనం. మేడం
వస్తుంది మేడం.
మామూలుగా రీటైల్ అయితే ఇంకా ఎక్కువ
మేడం మేడం
ఇంకా వాళ్ళు ఒక థర్టీ ఫార్టీ అలా అనుకుంటారు మేడం, థర్టీ ఫార్టీ థౌసండ్ అలా.
ఉంటుంది కదా.
ఈ చీర Gadwal old old style madam, Kanchi style.
ఇది Kanchi style madam. ఇది ఇప్పుడు చూపించేవన్నీ కంచి రకాలు మేడం, గద్వాల్ కంచి.
ఆహా, ఇది బ్లౌజా? బ్లౌజ్
ఇది
అవును మేడం,
కూడా ఫుల్ వర్క్ వచ్చింది
బ్లౌజ్,
అవును
కదా.
బ్లౌజ్కి కూడా బుట్టీస్.
మేడం. బ్లౌజ్ కూడా బుట్ట
ఓ
అంటే ఈ బుట్టీస్ వస్తే ఇంకా వాళ్ళు వర్క్ చేసుకునేది అవసరం ఉండదని
అవసరం లేదు.
లేదు.
మేము ఈ విధంగా తయారు చేస్తున్నాం madam.
With one side Ganga Jamuna madam.
Oh okay. ఆ సైడ్ బార్డర్, ఈ సైడ్ కలర్ వేరు.
ఈ సైడ్ బార్డర్ పల్లోలో ఇట్లా ఉంటుంది, బాడీలో చెక్స్ ఈ విధంగా. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ కంచి స్టైల్లో ఉంటుంది మేడం.
చాలా బాగుంది. ఓకే ఓకే.
కంచిలో రేట్ ఎక్కువ పడుతుంది, మాకు కొద్దిగా తక్కువ పడుతుంది.
ఇది ఎంత ఉంటుందండి?
ఇది సిక్స్టీన్ థౌజండ్ వరకు, పదహారు వేలు వరకు.
ఓకే, చాలా బాగుంది వైట్ కలర్లో
Madam
White colour, Ganga Jamuna border.
and Ganga Jamuna border.
కొంత కొన్ని ఏరియాలలో బాగా ఇష్టపడతారు మేడం. ఇట్లా గంగా జమున ఉంటేనే చీర కట్టే వాళ్ళు ఉండరు కొన్ని ఏరియాలలో, వాళ్ళకి తగినట్లు ఈ తయారు చేసినాం మేడం.
Okay okay.
ప్రతిదీ అప్డేట్ చేసుకుంటూ ఉంటే నడుస్తుంది మేడం. ఈ బ్రోకెట్ శారీస్ కంచి స్టైల్లోనే, కంచి స్టైల్లోనే brocade saris
Okay
Meena work brocade sari
Meena ఇవి మార్కెట్లో బాగా నడుస్తున్నాయి. All వెడ్డింగ్ కలెక్షన్ ఇండియా వైజ్గా మంచి సేల్స్ ఉంది వీటికి.
wedding collection madam ఇది.
okay okay. Light weight ఉంది కదా.
Light weight madam.
Weight light weight
అవును, ఇప్పుడు గద్వాల్ శారీ అంటే ఇంత చిన్నగా ఫోల్డ్ చేస్తారు కదా శారీస్ని, ఎందుకంటారు?
అవును మేడం.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇలా చూస్తే చాలు గద్వాల్ శారీస్ అని చెప్పొచ్చు.
లేదు మేడం, అది లూమ్ మీద మేడం ఒకటి ఉంటుంది మేడం కుంటే అని, అది రొటేట్ అయ్యేది సేమ్ అదే సైజే ఉంటుంది మేడం.
మేడం
కాబట్టి అది హ్యాండ్లూమ్ ఫోల్డ్ మేడం.
రొటేట్ అయ్యి
అది ఇంకా పవర్ లూమ్కి
ఆహా,
రొటేట్
మళ్ళీ ఫోల్డ్ రాదు మేడం, ఓన్లీ హ్యాండ్లూమ్కి మాత్రమే ఈ ఫోల్డ్ వస్తుంది మేడం.
అదేనే.
రొటేట్ అయ్యేది ఇదే సైజు ఉంటుంది కాబట్టి అదే సైజులోనే చేస్తాం మేడం.
ఓకే ఓకే.
అది సుత్త
అదొక ట్రేడ్ మార్క్ లాగా.
అదే ఇలా ఫోల్డింగ్ ఉంది అంటే గద్వాల్ శారీస్ అని చెప్పేయచ్చు.
అంటే పవర్ లూమ్ చీర కూడా ఆ విధంగా చేస్తున్నారు కానీ వాటిని గుర్తుపట్టాలి మేడం.
ఇది మీనా బుట్ట వస్తుంది మేడం దీనికి.
ఆహా,
ఇది కూడా కంచి స్టైలే,
ఇది ఇది క్రాసింగ్ కలర్ మేడం, ఇది Double colour.
డబుల్ కలర్.
ఇది వైట్ మేడం,
ఈ చీర ఈ చీర ఉంది మేడం, ఇది అమ్మి ఆల్రెడీ బుకింగ్ అయింది మేడం.
ఫ్యాన్సీ తీసుకునే వాళ్ళకి మేడం.
దీంట్లో చాలా వరకు బుకింగ్ అమ్మేసినాం, అంటే మేము ఫోటో ద్వారానే పార్టీస్కి పెట్టి అమ్మేసినాం మేడం.
ఓకే ఓకే. మీకు ఇన్స్టా పేజ్ ఉందా?
ఇన్స్టా ఉంది మేడం,
ఉంది మేడం.
ఇన్స్టా పేజ్ పేరేంటి?
Raghavendra sari creation madam.
sari creation, sari creations.
Raghavendra sari creations. Okay okay.
ఇది ఒక కొత్త రకం మేడం.
పైతినిలోనే
కలర్స్ అలా.
ఇది పైతనీలో బార్డర్లో ఫుల్ డిజైన్ వచ్చింది.
ఫ్యాన్సీ కలర్ మేడం. ఇది నారాయణపేట బార్డర్ లో మీనా పళ్ళు మేడం.
ఇది brocade madam,
With meenakari.
hundred percent ఇది బనారస్ స్టైల్ మేడం. ఇది
ఇది బనారస్ ఇన్స్పైర్డ్ మేడం.
ఓ వావ్, చాలా బాగుంది.
ఇది ఇంకా Heavy design madam.
Heavy design
Peacock colour combination వచ్చింది కదా.
madam.
ఇది ఎంత ఉంటుందండి?
Sixteen thousand madam.
ఓ పర్లేదు, చాలా రేంజ్ రీజనబుల్ గానే ఉంది. నేను
Reasonable మేము
రీజనబులే మేడం.
ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసా.
లేదు, మేము ఏం చేస్తున్నామంటే మాకు వచ్చింది చాలు అంతే, ఎక్కువ ఇన్కమ్ లేదు మేడం.
చాలు మేడం.
ఓకే, అంటే ఫుల్ బ్రొకేడ్ ఉంది, మీనాకరీ ఉంది, ఇవన్నీ బార్డర్ పెద్దగా ఉంది.
బ్రోకెట్ ఉంది మేడం. బార్డర్ బార్డర్ పెద్దగా ఉంటే అంటే ఈ సైజు చీర మా దగ్గర మాత్రం ఎప్పటికప్పుడు అమ్ముకుంటున్నాం మేడం.
ఇంకా హోల్సేల్ ప్రైజెస్ మేడం ఇంకా ఇవన్నీ.
పార్టీస్ అట్లా ఉన్నారు, పార్టీలు మా దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం ఎప్పుడు చీరలు అప్పుడు తీసుకుంటారు.
ఓకే.
మీరు ఎప్పుడైనా అనుకున్న సందర్భంలో ఇంత బాగా డిజైన్ ఉంది కదా, ఇది ఎందుకు పోలేదు అని అలాంటి సందర్భం ఏమైనా ఉందా?
పోవట్లేదని లేదు సార్, అట్లా అట్లా లేనే లేదు, ఏం లేదు అస్సలు. ఈ చీరలు మాత్రం ఎప్పుడప్పుడు
ఇంకా పోలేదంటే సార్ మేము మా నాన్న డిజైనర్, ఇంకా నచ్చిన డిజైన్ అనేది వేరే మారుస్తారు సార్ అంతే.
ఇప్పుడు దీనికే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఇదే డిజైన్ ఉంది, దీంట్లోనే పికాకులు పెట్టి కూడా సెట్ చేసుకోవచ్చు. అంటే మేము
మీరు కొన్నిసార్లు బాగా ఇష్టపడి బాగా ఎక్స్పెక్ట్ చేసిన డిజైన్ ఉంటుంది కదా.
మేము మార్చుకుంటాం అనమాట, మార్చుకుంటాను అనమాట, వెంటనే మార్చేస్తాను. మాకు మాకు సేల్ కాలేదంటే ఇట
మాకు ఒకటే ప్రాబ్లం సార్, అది కొంచెం పవర్ లూమ్స్ రావడం వల్ల కొంచెం అది తగ్గింది సార్. ఇది
ఓకే.
అయినా అట్లే నడుస్తుంది సార్, నడుస్తుంది.
ప్రైస్ రేంజ్ పెరగడం వల్ల కొంచెం అంతేగాని.
దీంట్లోనే ఇక్కత్, గద్వాల్లోనే ఇక్కత్ రకాలు కూడా,
ఓ
ఇది ఇక్కత్ స్టైల్ సార్. ఇది
గద్వాల్ విత్ ఇక్కతా.
with ikat, ikat body,
ikat border, ikat body,
Okay, Gadwal border, ikat body.
ikat body
ikat
Okay okay. ఇప్పుడు ఈ మిక్స్ అండ్ మ్యాచ్ చాలా జరుగుతుంది కదా.
mix and అవును ఆ విధంగా
So half white with brown
coffee colour madam,
coffee colour బార్డర్, అది
coffee colour వచ్చింది కదా.
Kanchi style madam. ఇది కూడా మీనా బుట్ట
ఇది పిస్తా కలర్ వచ్చింది.
మేడం, రాణి కలర్ బార్డర్, పిస్తా కలర్ బాడీ
స్కై స్కై పిస్తా కలర్.
ఇది లైన్స్ వస్తుంది కదా, ఇంతకుముందు పెద్దవాళ్ళంతా కట్టుకునే వాళ్ళు, అలాంటిది ఉందా?
మేడం. అవునవునవును మేడం, ఆ టైప్లో కూడా ఉండే మేడం. ప్రెసెంట్ ఇప్పుడైతే లేదు మేడం ఆ టైప్లో.
హైదరాబాద్ షాప్లో అయితే దొరుకుతుంది.
ఓకే, మీ షాప్ హైదరాబాద్లో కూడా ఉందా?
హైదరాబాద్లో
హైదరాబాద్లో కూడా ఉంది మేడం.
ఎక్కడుంది?
P V T market madam, Kothapeta,
P V T market కొత్తపేటలో ఉంది madam.
Okay okay.
Wholesale outlet madam.
Shri Raghavendra sari creation
Shri Raghavendra sari
ఏది తీసు
sari
creations. Okay.
ఏది తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కే వచ్చేస్తుంది madam.
Okay okay. ఇది black colour sari and
ash colour border,
Light ash colour border
ash colour.
light ash colour
So మీరు ఎప్పటికప్పుడు ఇక్కడ తయారు చేయించేసి మీకు షాప్లోకి పంపించేస్తారు కాబట్టి అక్కడ స్టాక్ ఎక్కువ ఉంటుంది కదా.
పంపిస్తాం. అవును sir.
madam. Sir
Oh wow, ఇది కూడా బాగుంది. నాకు ఒక్కటి ఏంటి చాలా నచ్చింది అంటే ప్రతి శారీకి బ్లౌజ్లో బుట్టీస్ వచ్చింది, అది చాలా నచ్చింది నాకు.
బుట్టీస్ అంటే ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని మళ్ళీ ఎంబ్రాయిడరీ డిజైన్ చేయించుకోవాలంటే మళ్ళీ వాళ్ళకు కూడా ఖర్చులు వస్తాయి.
లేదు మేడం, అది ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కదా మేడం మేము.
అవును, మాకు అదే అవుతుంది.
దీనికి సంబంధించిన బుట్టీస్ దాంట్లో వస్తే ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ అవసరమే లేదు ఇంకా.
ఆ!
అవసరమే లేదు.
వి వీవర్స్‌కి ఒక థౌసండ్ రూపీస్ ఎక్కువ ఇస్తే
అవును నిజం.
థౌజండ్ రూపీస్ ఎక్కువ ఇస్తే వాళ్ళే చేసిస్తారు మేడం.
చేస్తారు మేడం. ఆ!
నేను అక్కడ చాలా షాప్లో చూశాను ఇలా బుట్టీస్,
ఎక్కడ బ్లౌజ్ బుట్టి దొరకదు
ఎక్కడ ఉండవు మేడం.
నాకు దొరకట్లేదు.
దొరకదు ఎక్కడ దొరకదు మేడం.
ఇక్కడ చూసి నేను నిజంగా సర్ప్రైజ్.
ప్రతి చీరకి బుట్ట కంపల్సరీ పెడతాం మేము.
ఆ! మేడం. మా దగ్గర ఏ శారీ తీసుకున్నా బ్లౌజ్ బుట్ట వస్తుంది మేడం. ఆ!
అది చాలా బాగుంది ఇక్కడ.
ఇప్పుడు ఇది కట్టిన తర్వాత చాలా లుక్ వస్తుంది మేడం.
ఆ!
ఇది
ఇది చాలా బాగుంది.
అంత ఈ వర్క్ కూడా అంత హ్యాండ్ వర్క్ మేడం.
కాగా
చాలా మంది ఏం చేస్తారంటే ఇది డైరెక్ట్ వీవింగ్ చేస్తారు పవర్ లూమ్ లాగా.
ఇదంతా ఆర్పార్ వస్తుంది మేడం. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బ్యాక్ సైడ్ అనేది మీకు ఇట్లా డిఫరెంట్ వేరే వేరే ఉండదు మేడం.
ఓకే ఓకే, ఇంటర్లాక్డ్ అనమాట అన్ని.
ఆ! ఆ! ఇవన్నీ దీంట్లో ఇవన్నీ ఒక్కొక్కటి సపరేట్గా వీవ్ చేసింది మేడం.
సపరేట్గా వీవ్ చేస్తాం కాబట్టి అది చీరకి అందం వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ కిందకి వచ్చేస్తుంది మేడం అది.
ఇది ప్రైస్ అండి Fifteen.
Fifteen five madam.
Okay, ఈ శారీ సెలెక్ట్ చేసాము, బాగుందా?
మం
ఇది ఓకే కదా, హెవీగా చాలా మంచిగా ఉంది.
బాగుంది. యాక్చువల్లీ నాకు అన్ని రకాల ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ లాగా అన్ని బాగున్నాయి.
యాక్చువల్లీ నాకు అది నచ్చింది. కాకపోతే బ్లాక్ బార్డర్ ప్రెజెంట్ ఇచ్చేటప్పుడు బ్లాక్ ఇవ్వద్దు అంటారు కదా, అందుకని అది నేను తీసుకుని ఇది తనకు తీసుకు.
ఆ మేడం. అవునవును మేడం.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
ఇది మాత్రం
Okay,
Banaras brocade style, Kanchi style, అన్ని రకాలు
Banaras Kanchi brocade style
ఆ madam.
Style in గద్వాల్లో
in Gadwal variety
ఏ
వెరైటీస్
వెరైటీ.
ఏ ఏరియా వాళ్ళకి ఆ ఏరియా స్టైల్ దొరుకుతుంది సార్ మా దగ్గర.
అని
అన్ని రకాలు, అన్ని
మహారాష్ట్రలో పైతాని, ఇంకా తమిళనాడు సైడ్ కంచీవరం.
పోచంపల్లి ఇక్కత్,
ఇప్పుడు ఒకవేళ మాకు కస్టమైజ్ కావాలి అంటే కూడా చేసేస్తారా?
ఆ, ఏ కలర్లో ఉంటుంది, డిజైన్లో ఉంటుంది, ఎలా కావాలంటే అలా చేసిస్తాం మేడం.
ఓకే, అన్నీ మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఎలా
ఆ, మా
ఏ
కావాలంటే అలా చే
నాన్న ఎట్లా అంటే అట్లా మేడం.
ఏ రకాలమైనా చేసిస్తాం మేడం.
ఆ మేడం.
ఓకే ఓకే
గద్వాల్ టైప్లో ఏ రకమైన చేసిస్తాం మేడం.
ఇక్కత్ కలపాలన్నా, పోచంపల్లి, ద పైతాన్ కానీ, ధర్మవరం కానీ,
ఆ, పోచంపల్లి కానీ, పైతాని కానీ,
ఓకే.
కంచి బార్డర్స్ కానీ ఏదైనా చేసిస్తాం మేడం.
ఏ రకం బ్రో ఇది రాదు అనడానికి లేదు మేడం. ఇప్పుడు
సో చూసారు కదా, మీ అందరు కూడా నచ్చింది, మీరు కూడా కొనుక్కోవాలి అనుకుంటే వీళ్ళది ఇన్స్టా పేజ్ ఉంది, హైదరాబాద్లో వీళ్ళ షాప్ కూడా ఉంది. మీ షాప్ పేరు
పీవీటీ మార్కెట్లో.
Shri Raghavendra sari creations,
Sari creation Shri Raghu
Shri Raghavendra sari creations అని పీవీటీ మార్కెట్లో ఉంటుంది.
second floor second floor.
Second ఫ్లోర్లో హోల్సేల్ అవుట్లెట్ ఉంటుంది.
సో గద్వాల్ చీర పుట్టిన ప్లేసు ఎలా పుట్టింది, డిజైన్ నుంచి చివరి దాకా డీటెయిల్గా చూపించాలనిపించింది, చూపించాము. సో ఈ వీడియోని ఇక్కడితో.
ఎస్, ఎండ్ చేస్తున్నాము. Keep supporting us, keep loving us, do subscribe to Manjula Nirupam. Love you all.